Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ibomma, immadi Ravi రెండు వెబ్సైట్లు బ్లాక్ అయ్యాయి. అది ఓకే, సజ్జనార్ గారు కూడా పూర్తి స్థాయిలో అన్నీ చెప్పారు, ఫైన్, అంతా అయిపోయింది. ఇప్పటివరకు ఎంత నష్టం కలిగింది, ఏ రకంగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి 1000 కోట్ల నష్టానికి పాల్పడ్డాడు. ఎవరి నష్టం? పబ్లిక్ మనీ, ప్రాణాలు కోల్పోవడానికి కూడా కారణమే. చాలామంది ఉన్నారు ఇందులో, ఇమ్మడి రవి మాత్రమే కాదు, బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అదంతా సపరేట్ సెక్ట్. బట్ అయితే ఇతని వల్ల ఆ రెండు వెబ్సైట్లలో దాదాపుగా 1000 కోట్లు పోగొట్టుకున్నారు. అది ఒకటి. ఇక్కడ ఐబొమ్మ రవికి సపోర్ట్ దొరుకుతుందండి. ఇండస్ట్రీ కూడా ఆలోచించాలి అని చెప్పి చాలామంది జర్నలిస్టులు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళ ఆర్టికల్స్లో ఇదంతా కూడా చెప్తూ వస్తున్నారు. సినిమాలు పైరసీ చేయడం వల్ల దాదాపు 22,000 కోట్ల నష్టం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. కానీ సాంకేతికంగా నిరూపించడం సాధ్యం కాదన్న అభిప్రాయం వినిపిస్తోంది అంటున్నారు. అలాగే ఇండస్ట్రీకి పెను సమస్యగా మారిన ఐబొమ్మ నిర్వహణ పట్టుకుని సైట్ క్లోజ్ చేసినా ఇండస్ట్రీ కాకుండా నిందితుడికే మద్దతు రావడం మీద ఇండస్ట్రీ కూడా ఆలోచించాల్సి ఉంటుందేమో అని చెప్పి చాలామంది చెప్పడం జరుగుతుంది. అలాగే చాలా కీలకంగా ఒక సినిమాకి సంబంధించి రేపు ఎల్లుండి రిలీజ్ అవ్వాలి, ఇక రిలీజ్ అవ్వాలి నాని హిట్ 3 రేపు అఫీషియల్గా థియేటర్స్లో రిలీజ్ అవ్వాలి. కానీ ప్రొడక్షన్ హౌస్ నుంచే మొత్తం ప్రింట్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయిందని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఇంటర్నల్ ఎంక్వైరీ చేయడం ఇదంతా చేసి ఏం జరగలేదని అనుకున్నారు. ప్రింట్ ఫుల్ హెచ్డి ప్రింట్ థియేటర్లో మనం ఏదైతే చూసామో అది లీక్ అయిపోయింది. ఎక్కడ లీక్ అయిందో తెలుసా? ఇతను ఈ ఇమ్మడి రవి అనేటువంటి వ్యక్తి హ్యాక్ చేసి వాళ్ళ సర్వర్స్ని ప్రింట్ మొత్తం దొంగిలించుకెళ్ళాడు. ఇది జరిగినటువంటిది అక్కడ. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు తన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది ఒకసారి చూస్తే తను ఇంటర్ మాత్రమే చదివాట. ఇంటర్ మాత్రమే చదివాడు, వెబ్ డిజైనింగ్ నేర్చుకున్నాడు. ఇంటర్ చదివి వెబ్ డిజైనింగ్ నేర్చుకున్నాడు. ఇది పైకి మనకి కనిపించేటువంటి ఒక ముసుగు. బట్ బ్యాక్గ్రౌండ్లో ఇన్ని 2019 నుంచి ఇన్ని సినిమాల్ని పైరేట్ చేయడం, ఇందులో పెట్టడం, తర్వాత 1000 కోట్ల ఈ బెట్టింగ్కి సంబంధించి తను సంపాదించింది ఒక 20 కోట్లు, మరి ఎంతో అఫీషియల్గా మనకు తెలియదు, ఆ లెక్కలు తెలియదు. బట్ ఇంత ఇంటర్ మాత్రమే చదివి అసలు ఎవరికీ తెలియకుండా, ప్రొడక్షన్ హౌస్లో ఉండేటువంటి ఇంజనీర్లు వాళ్ళకే తెలియకుండా వాళ్ళ సర్వర్లు హ్యాక్ చేసి, చాలా కట్టుదిట్టమైన భద్రతలో ఉండే సర్వర్ని వాటిని హ్యాక్ చేసి సిస్టంలోంచి సినిమాని కాపీ చేసేయడం అంటే ఎంత నాలెడ్జ్ ఉండాలి. ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నాడు అంటే దాదాపు 165 డొమైన్స్, వెబ్సైట్ డొమైన్స్ అన్నింటినీ కూడా కంట్రోల్లో పెట్టుకొని ఒకటి బ్లాక్ అయితే ఇంకోటి, ఒకటి బ్లాక్ అయితే ఇంకోటి, అన్నింటిలోనూ కూడా సినిమాలు రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నాడు అంటే ఎంత నాలెడ్జ్ ఉండాలి. అండ్ మోర్ ఓవర్ పోలీసులు బయటపెట్టినటువంటి విషయం ఇంకోటి ఏంటో తెలుసా, చాలామందికి షాకింగ్. ఈ ఐబొమ్మ, బాపం టీవీ అనేటువంటి దాంట్లో వచ్చేవి ఏవైతే ఉన్నాయో వీటి వెనకాల ఒక పర్టికులర్ టీమ్ అనేది ఉంటుంది. ఆ టీం మెంబర్స్ ఎంతమంది ఉన్నారు ఎలాగనేది మనకు తెలియదు. బట్ చాలామంది ఉంటారు అనుకున్నాం కదా. బట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే he is one man show అంతే. అతనొక్కడే దీనికి హీరో శివాజీ గారు కూడా మాట్లాడుతూ, అసలు ఇంత టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తిని దేశ అవసరాల కోసం వాడుకుంటే బాగుంటుంది కదా, అతను తప్పు చేశాడన్నారు, ఓకే ఫైన్, అంతా బాగానే ఉంది, బట్ ఇన్ని తెలివితేటలు పెట్టుకున్న వ్యక్తిని వాడుకుంటే తప్పే ఉంది దేశానికి అని చెప్పని అన్నారు. అండ్ మోరోవర్ ఇంకోటి కూడా చెప్పుకున్నాం, ఫ్యాక్ట్ అనేది ఏంటంటే అత్తగారును పెళ్ళం పెట్టినటువంటి వేధింపులు, చేసినటువంటి అవహేళన, అక్కడి నుంచి పుట్టుకొచ్చింది విధ్వంసానికి రూట్ అనేది. ఇవన్నీ కూడా చెప్పుకున్నాం, అయింది. అయితే ఇక్కడ ఈ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఇవి తీసుకుని ఇంత తెలివితేటలు అనేటువంటి వాళ్ళకి మరి సమాజంలో ఏంటంటే ఇతనికి ఎక్కువగా ఇంకేముంది, టికెట్ రేట్ల పేరుతో దోచుకుంటున్నారు, అది చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. సినిమాలు ఒకటే కనిపిస్తాయి, మిగతావేవి కనిపించవు. టికెట్ రేట్లు పెంచడం అనేది ఒకటే కనిపిస్తుంది, కానీ పెరుగుతున్నటువంటి ధరలు ఇవన్నీ కూడా ఎవరికి ఏం కనిపించవు అసలు. దాని మీద అసలు మనం మాట్లాడం, జరుగుతున్న అవినీతుల గురించి మనం మాట్లాడం. అంటే సమాజం ఎటువైపు ఆలోచిస్తోంది ఇది పట్టుకొని అన్న పాయింట్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు. ఒసామా బిన్ లాడెన్ తెలుసు కదా, అతని క్వాలిఫికేషన్ ఎకనామిక్స్ అండ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ చేశాడు. తర్వాత యుఎస్లో ఎక్కడ చదువుకున్నాడు అనేది కూడా చెప్తారు కొంచెం. తర్వాత అతనికి సివిల్ ఇంజనీరింగ్లో, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో 79 అండ్ 81 మధ్యలో కూడా చదువు వెళ్ళాడు, చదువుకున్నాడు. బట్ థర్డ్ ఇయర్ అయింది, ఫోర్త్ ఇయర్లో డిస్కంటిన్యూ చేసి వచ్చేసాడు అని చెప్తారు. అలాగే ఇక మిగతావి చూసుకున్నప్పుడు ఇక ఇవన్నీ అనవసరం. ఇవన్నీ కూడా ఏంటంటే తన బ్యాక్గ్రౌండ్ కంప్లీట్గా ఎకనామిక్స్ అండ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, అలాగే సివిల్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఒకటే లేదు, ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా టాలెంటెడ్, వెరీ టాలెంటెడ్ అంటారు. సౌదీ రాజు కుటుంబానికి వీళ్ళకి కూడా సత్సంబంధాలు ఉండేవి అంటారు. అటువంటి ఒసామా బిన్ లాడెన్ ఏం చేశాడు? తాలిబాన్లతో కలిసి ప్రపంచాన్ని గడగడలాడించలా ఒక ఉగ్రవాదిగా. మరి చదువుకున్నాడు కదా, మంచి తెలివితేటలు ఉన్నాయి కదా, ఒసామా బిన్ లాడెన్ కూడా చక్కగా వాడుకోవచ్చు కదా ప్రపంచం అంతా కూడా. ఒప్పుకుంటావా? అంటే ఇక్కడ నాకు పోలిక పెట్టడం ఇష్టం లేదు. తెలివితేటలు అనేటువంటి ఒక పాయింట్లో, చదువు అనేటువంటి ఒక పాయింట్లో దాన్ని వాడుకోవచ్చు కదా అనే వాళ్ళకి, అతనికి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళకి, అతనేమి అవినీతి చేసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బ్యాంక్ లాకర్లో ఉన్నటువంటిదో ఇంకోటి కొట్టేసి పేదలకు పంచిపెట్టల, మనం గతంలో సినిమాల్లో చూసినట్టుగా రాబిన్హుడ్ టైప్ కాదు ఇది. రాబిన్హుడ్ వ్యవహారం కాదు ఇది. ఇది ఒకళ్ళ కష్టాన్ని దోచుకోవడమే. మీకు నచ్చితే సినిమా చూడండి, లేదంటే లేదు, అంతే కదా. నచ్చితే సినిమా చూస్తాం, లేదంటే లేదు, వదిలేయాలి. లాస్ వస్తే వాళ్ళకి వచ్చింది, వాళ్ళ ప్యాషన్ కాబట్టి సినిమాలు తీసుకున్నారు, వాళ్ళు ప్రమోషన్ చేసుకున్నారు. నీకు నచ్చితే చూస్తావు, లేదంటే లేదు. నీ దగ్గర డబ్బులు ఉంటే చూస్తావు, లేదంటే లేదు. ఎవడు బలవంతం చేయట్లేదు నువ్వు చచ్చినట్టుగా వెళ్ళి సినిమా చూడాలని. ఇక్కడేంటంటే వాళ్ళ కష్టాన్ని దోచుకొచ్చి ఫ్రీగా మీకు చూపిస్తున్నాడు. ఎవరి కష్టాన్ని దోచుకుంటున్నట్టుది?
ప్రేక్షకుల కష్టాన్ని వాళ్ళు 1000 రూపాయలు టికెట్ పెట్టారంటే మీరు 1000 రూపాయలు పెడితే టికెట్ నేను చూడను రా అబ్బాయి 10 రోజుల్లో, నేను 11వ రోజు 100 రూపాయల టికెట్గా చూస్తాను, మీరు ఎందుకు ఉండట్లేదు? ప్రజలు మనం ఎందుకు ఉండట్లేదు? క్షమించాలి మీరు అంటున్నారని, మనం ఎందుకు ఉండట్లేదు? నిర్ణయం మన చేతుల్లో ఉంది కదా. టికెట్లు పెంచుకున్నారు, వాళ్ళ చేతుల్లో అధికారం ఉందనో ఇంకోటనో వాళ్ళు టికెట్ రేట్లు పెంచుకున్నారని అనుకుందాం. వెళ్ళి చూడాల్సినటువంటి డిస్క్రిప్షన్ మన చేతుల్లో ఉంది కదా. చూడడం మానేస్తే పోయే. 10 రోజులు చూస్తారు, ఎవడు రాలేదనుకుంటే సినిమా ఫ్లాప్ అనుకుంటారు, ఓ టికెట్లు మనం పెంచాం కాబట్టి వీళ్ళు రావట్లేదురా అనుకుంటారు. అలాంటి ఆలోచన ఎందుకు రాదు? ఇప్పుడు సపోర్ట్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఇంకేముంది తెలివితేటలు అంటారు. తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది నక్సలైట్లను పట్టుకున్నారు, నక్సలైట్లను చంపేస్తున్నారు. వాళ్ళందరూ కూడా mechanical engineers, civil engineers, graduates ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళ వే అనేది మారింది. సమాజ హితం కోసం వెళ్లాల్సింది కాకుండా సమాజ విచ్ఛిన్నం కోసం ఇవన్నీ పనిచేయడంతో జరుగుతున్నటువంటి తప్పు ఇంకోటి కాదు. సో సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఆ రవి తప్పు చేయలేదు, రవి ఇంకేం చేయలేదు, మానేయండి సినిమాలు చూడడం. ఎవడొద్దన్నాడు? హీరో 100 కోట్లు తీసుకుంటున్నాడు రెమ్యూనరేషను. ప్రొడ్యూసర్కి లేని బాధ ప్రేక్షకులకు దేనికి? వాళ్ళ ప్రోడక్ట్ ఇద్దాం అనుకున్నారు, ఇవాళ ఇచ్చారు, కొనాలా వద్దా అనేది మీ డిస్క్రిప్షన్. అది మీ దగ్గర డబ్బులు ఉండాలి కొనుక్కోవాలంటే. నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, నేను వెళ్ళి రోల్స్ రాయ్స్ కార్ కొంటానంటే వస్తుందా? 8 కోట్లు దాని ఖరీదు, ట్యాక్స్లో కలుపుకుని 12 కోట్లు అవుద్ది, హై ఎండ్ మోడల్. కానీ మన దగ్గర ఉన్నది 100 రూపాయలే. ఏం చేస్తాం? రోల్స్ రాయ్స్ బొమ్మ కూడా రాదు 100 రూపాయలకు కొనడానికి. అయితే 12 కోట్లు సంపాదించాలి, సంపాదించి కొనుక్కోవాలి. లేదు ఎవరిదో ఉంది కాబట్టి దొబ్బుకొచ్చేసి నేను దాన్ని వాడుకుంటానంటే దాన్ని దొంగతనం అని అంటారు. ఇది కూడా దొంగతనమే, ఇది కూడా దొంగతనమే. ఇందులో మంచి అంటే జరిగింది ఏమీ లేదు ఎవరికి, ఇదంతా కూడా నాశనమే జరిగింది. టెక్నికల్గా నిరూపిస్తారా లేదా, నిరూపించడానికి అవకాశాలు ఉన్నాయా లేదా అని పక్కన పెడితే ఇది చాలామంది శ్రమని దోచుకోవడం తప్పితే ఇంకొకటి కానే కాదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.